హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయంల మధ్య, కర్నూలు జిల్లా. నేను ఇప్పుడు మీతో 327వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. స్త్రీ వక్షోజాలని చూసి ఆమె చిన్నారి పాపడు ఆకలి తీర్చే పాలకుండల్లా భావించి పాక్కుంటూ దగ్గరకొచ్చట. తన కామం తీర్చే అమృత కలశాలుగా భావించి ఆమె భర్త తమకంగా చూశాట. అప్పుడే అటు వచ్చిన సాధకుడు తన వైరాగ్యాన్ని భగ్నపరిచే విషకుంభాలుగా భావించి తల వంచుకుని వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాట. యద్భావం తద్భవతి మరి. అంచేత వదిలిపెట్టిపోవలసిన సిరి సంపదలని గురించి గాక వెంటబెట్టుకుపోయే సద్భావనలని ప్రోధి చేసుకోవాలి. అందుకై సత్సంగాది సత్కర్మలు చేయాలంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది Matha Ananthananda చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. చూసినందుకు ధన్యవాదాలండి. హరి ఓం.